హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to our channel. So Vinayaka Chavithi అనగానే సందడి మామూలుగా ఉండదు. సో మా ఇంట్లో మేమైతే వినాయక చవితి ఎలా చేసుకున్నామో ఈ వీడియోలో మీరు ఒక లుక్ వేసేయండి. పండగ అనగానే మనకి ముందు గుర్తొచ్చేది గుమ్మాలకి మామిడి మామిడాకులు, అలాగే పూలదండలు. సో నేను ముందు రోజు నైటే చక్కగా గుమ్మాలకి మామిడాకులతోటి బంతిపూల దండలతోటి డెకరేట్ చేసుకున్నానండి. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెం మనకి హడావిడి అయితే తగ్గుతుంది కదా, దానికోసం అనమాట. అలాగే పత్రి కూడా నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ చిన్నపాటి గార్డెన్ ఉంది. సో అక్కడ నాకు ఆల్మోస్ట్ అంతా దొరికేసిందనమాట. సో వాటి చక్కగా నీళ్ళు చల్లేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను ముందు రోజే. చూసారా, ఫ్రెష్గా చెట్టుకు కోసుకొచ్చుకున్న దానిమ్మకాయలు ఎంత బాగున్నాయో. సో అలాగే ముందు రోజే నాకు చక్కగా వాకిలి కూడా మెట్లు అవన్నీ కూడా కడిగేసుకొని చక్కగా ముగ్గులు పెట్టేసుకున్నానమాట, హడావిడి లేకుండా. అలాగే మనం వంటగదిలో కూడా ముందు రోజు రేపు మార్నింగ్కి ఏమేం కావాలో అవన్నీ కూడా ముందే అనుకొని వాటిని ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే మార్నింగ్ లేకుండా లేవగానే చకచకా పనులన్నీ అయిపోతాయి. సో నేను పులిహోరకి, పొంగలికి, అలాగే వడపప్పుకి ముందుగానే అన్నీ కూడా పెట్టేసుకున్నాను. అలాగే కౌంటర్ టాప్, గ్యాస్ పొయ్యి చక్కగా కడిగేసుకొని పెట్టుకున్నాను. మార్నింగ్ లేవగానే వాకిలి కడిగి చక్కగా ముగ్గులు పెట్టేసుకొని పసుపు కుంకుమ వేసేసుకొని పువ్వులు పెట్టేసుకొని చక్కగా డెకరేట్ చేసేసుకున్నాను. సో పొయ్యి దగ్గరికి వస్తే ఫస్ట్ అయితే నేను పండగ రోజు ఏం ప్రసాదాలు స్టార్ట్ చేయాలన్నా ముందైతే పొంగల్తోనే స్టార్ట్ చేస్తాను. చక్కగా గిన్నెకి పసుపు రాసి బొట్లు పెట్టేసుకొని పొంగలి స్టార్ట్ చేశాను. ఒక పొయ్యి మీద పొంగల్ పెట్టేశాను, మరొక పొయ్యి మీద పులిహోర కోసం కుక్కర్లో రైస్ పెట్టేశాను. ఇవి ఉడుకుతూ ఉండేలోపు vinyakudu కి ఎంతో ఇష్టమైనవేంటి, కుడుములు ఉండ్రాలే కదా, వాటిని కూడా ఇలాగా ఇడ్లీ పాత్రలో పెట్టేసుకున్నాను కుక్ చేసుకోవడానికి. ఇవి ఒక పక్కన పొయ్యి మీద పెట్టేస్తే అవి చక్కగా మనకి ఉడుకుతూ ఉంటాయి. ఎన్ని వంటలు చేసినా ఈ ఉండ్రాళ్ళు కుడుములు లేకుండా మాత్రం పండగ అవ్వదండోయ్. సో ఇవైతే పెట్టేసుకున్నాను. ఈలోపు నాకు రైస్ ఉడికిపోగానే దీన్ని పొయ్యి మీద పెట్టేసుకున్నాను. సో నేను పులిహోర కలిపేసుకుంటున్నాను. ఇక్కడ చింతపండు పులిహోర చేసుకుంటున్నానండి. చూస్తుంటేనే యమ్మీగా ఉంది కదా. సో నేనైతే చక్కగా పులిహోర చేస్తున్నాను. ఈ రోజైతే నా వీడియోకి వీడియోగ్రాఫర్ అయితే మా బాబు అండి. సో వాషునే నాకు చక్కగా కెమెరామెన్ అయిపోయాడు ఈరోజు. పులిహోర కలిపేసినాక నేను గారెలు వేశాను, అలాగే పూర్ణాలు కూడా వేసేసుకున్నాను అనమాట. ముందైతే మనకి వంట పని అయిపోతే తర్వాత ప్రశాంతంగా దేవుడి దగ్గర కూర్చొని పూజ చేసుకోవచ్చు. పూజ అయిపోయినాక వంట చేసుకోవాలంటే మాత్రం కొంచెం విసుగ్గా అనిపిస్తుంది. సో గారెలు పూర్ణాలు అయిపోయినాయి. అలాగే ఇక్కడ పొయ్యి మీద నాకు కుడుములు ఉండ్రాలు కూడా రెడీ అయిపోయినాయి. అలాగే పచ్చి ఉండ్రాలు చేస్తారు కదండి, వాటిని దగ్గర అయితే నేను అశ్విన్ కూర్చోపెట్టేశాను. ఇదైతే వాడికి చెప్పేశాను నువ్వు చేసేయంటే చక్కగా చేసేసాడు మొత్తం అంతా. సో పాల వెళ్ళి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది ఆల్రెడీ నా దగ్గర ఉందండి లాస్ట్ ఇయర్. సో దాన్ని తీసుకొని నేను చక్కగా క్లీన్ చేసుకొని వాష్ చేసుకొని పసుపు రాసుకొని నీట్గా బొట్లు పెట్టుకోవాలండి, రెండు వైపులా, పైన వైపు అండ్ కింద వైపు.
సో నేను మేము హాల్లో ప్లేస్ చేసుకుంటున్నాం, ఎందుకంటే చక్కగా అందరూ కూర్చొని పూజ చేసుకోవడానికి బాగుంటుంది కదా అని. సో పాలవేలు సెట్ చేసుకున్నాక మేమైతే vinyakudu తెచ్చుకోవడానికి అయితే బయటకు వెళ్ళాము. అలా రోడ్ మీద వెళ్ళగానే సందడి అయితే మామూలుగా లేదండి. పత్రితోటి వినాయకులతోటి రోడ్డు అంతా కళకళలాడుతూ ఉందన్నమాట. సో నేను పత్రి అయితే ఎక్కువగా పర్చేస్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ నా దగ్గర ఉంది కాబట్టి. vinyakudu తీసుకొని ఇంటికి వచ్చాము. మా పక్కనే ఉన్న చిన్న స్థలం ఉంది, దాంట్లో అయితే నాకు మిగిలిన కొన్ని కొన్ని పత్రి అయితే దొరికింది. లైక్ గరిక, దానిమ్మ, రేగి, ఉసిరి ఇవన్నీ కూడా దొరికేసాయి. అవన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసి కింద కూడా మేము ఇలా గ్రేట్లకి అరిటాకులు అండ్ దేవుడికి పూలదండలు వేసేసాను. పైన నేను ఆల్రెడీ మామిడాకులు పూలదండలు నైటే వేసుకున్నాను కాబట్టి తెచ్చుకున్న అరటి ఆకులను నేను ఇలా డెకరేట్ చేసేసుకున్నాను. అయిపోయిన తర్వాత మనం దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి పాల వెళ్ళినంతా కూడా నీట్గా నేను ఫ్రూట్స్ తోటి ఇలా కట్టేసుకొని కింద చక్కగా తుడుచుకొని ముగ్గు పెట్టుకొని పీట వేసుకొని పీట మీద కూడా బియ్య పిండితో ముగ్గు పెట్టుకొని పసుపు బొట్టు పెట్టుకున్న తర్వాత ఒక క్లాత్ దీని మీద వేసుకుంటున్నానండి. అలాగే ఇక్కడ మనం ఎక్కడైతే vinyakudu పెట్టాలనుకుంటున్నామో అక్కడ కింద బియ్యం వేసుకొని ఆరెల్స్ మనం తమలపాకైనా వేసుకోవచ్చు, వేసుకొని vinyakudu అక్కడ పెట్టుకోవాలి. సో పిల్లలకి అందరికీ కూడా పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి కదా బుక్స్కి, ఎందుకంటే మన విద్యకు అధిపతి వినాయకుడే కాబట్టి ఈ వినాయక చవితి రోజు పిల్లల పుస్తకాలకి చక్కగా పసుపు బొట్లు పెట్టుకొని vinyakudu దగ్గర పెట్టుకుంటారు. నే సో నేను అశుకైతే నువ్వు బొట్లు పెట్టుకో అశు అని చెప్పాను. నిత్య వాటికి కూడా అశునే పెట్టమన్నాను, కానీ నిత్యమ్మ మాత్రం నా బుక్స్కి నేనే పెట్టుకుంటాను అని చెప్పి చక్కగా పెట్టేసుకుంటుంది చూసారా. సో ఎంతైనా ఆడపిల్ల ఆడపిల్లే కదండి. సో తను కూడా తన పని తనే చేసేసుకుంది. సో నేను ఎక్కడెక్కడ vinyakudiకి పసుపు రాసి బొట్లు పెట్టేసుకుంటున్నాను చక్కగా. పెట్టుకొని చక్కగా మనం ఎక్కడైతే బియ్యం పోసామో అక్కడ vinyakudiని ప్లేస్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను పాలవెల్లికి చక్కగా ఫ్రూట్స్ అవన్నీ కూడా కట్టేసుకున్నానండి దారంతో, చూసారు కదా. సో నేనైతే మా vinyakudiని ఇక్కడ నేను కూర్చోపెట్టేశాను చక్కగా బియ్యం పోసుకొని కింద. అలాగే తెచ్చుకున్న గొడుగు ఉంటుంది కదండి, దానికి కింద గ్లాస్లో ఒక బి కొంచెం బియ్యం పోసేసి గొడుగుని అక్కడ ప్లేస్ చేసుకున్నాను. సో నేను కూడా రెడీ అయిపోయి వచ్చేసి మా vinyakudiని కూడా నేను రెడీ చేసి పూజ అయితే స్టార్ట్ చేశామండి. చక్కగా vinyakudiకి పూలతో అలంకరించి చేతికి కంకణాలు కట్టుకోవాలి కదా, వాటిని కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. అలాగే దీపపు ప్రమిదలకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టుకొని చక్కగా మా vinyakudiని మా మండపాన్ని అంతా కూడా అలంకరించేసుకున్నాము. అలాగే పసుపుతో పసుపు vinyakudiని కూడా చేసుకొని అక్కడ మండపం దగ్గర పెట్టుకున్నామన్నమాట. ఇంకా చక్కగా ఆవు నెయ్యితోటి దీపాలు వెలిగించేస్తున్నాను. ఇంకా మా పూజ అయితే ఈరోజు ఇలా స్టార్ట్ అయిందనమాట. మా పూజ చాలా బాగా జరిగిందండి. అందరం కూర్చొని చక్కగా పూజ చేసుకున్నాం. ఆ వినాయకుడి కథ చదువుకుంటూ ఆయన ఇరవై ఒక్క రకాల పత్రి మనకు దొరకకపోయినా మన దగ్గర ఉన్న వాటితోనే లేదు అని బాధపడకుండా ఉన్న వాటితోనే చక్కగా మంత్రాలు చదువుకుంటూ మనస్ఫూర్తిగా ఆయనకి పూజ చేసుకుంటే చాలండి. మనం ఎంత ఖర్చు పెట్టి చేసాము, ఎంత ఆడంబరంగా చేసాము, ఎన్ని రకాలు చేసాము అని కాదండి, ఎంత మనసు పెట్టి చేసాము దేవుడికి అనేది ముఖ్యమన్నమాట. మనం అది చేయలేదు, ఇది చేయలేదు, ఇది మన దగ్గర లేదే అనుకోకూడదు. ఉన్న వాటితోనే మనస్ఫూర్తిగా ఆ దేవుడి మీద భక్తితో చేస్తే చాలండి. ఒక్క చిన్న గరికను సమర్పించిన ఆ vinyakudu పొంగిపోయి మనకు ఎనలేని వరాలని కురిపిస్తాడు.
సో మా పూజ అయితే ఇలా జరిగిందండి. చాలా హ్యాపీగా ఉంది. ఆ vinyakudu యొక్క ఆశీస్సులు మాతో పాటు మీ అందరికీ కూడా ఉండాలని, మీ జీవితం సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ vinayaka chaviti అండి. Thank you so much for watching this video. Bye.